నిన్న నేను ఒక చిన్న వీడియో చూసానండి ఇన్‌స్టాగ్రామ్‌లో. అందులో ఒక పాపని ఒక న్యూస్ ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూ చేశారు. అందులో ఏంటంటే ఆ పాపని ఎందుకమ్మా గవర్నమెంట్ స్కూల్‌లో కన్నా ప్రైవేట్ స్కూల్‌లో ఎక్కువ మంది విద్యార్థులు జాయిన్ అవుతున్నారు అని అడిగితే, ఆ పాప తల్లికి వందనం అనే స్కీము గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులకి, ప్రైవేట్ స్కూల్ విద్యార్థులకి ఇద్దరికీ ఇస్తున్నారు. అలా ఇస్తే గవర్నమెంట్ స్కూల్స్‌కి ఎంత బాగా చేసినా సరే చాలామంది ప్రైవేట్ స్కూల్‌లో మనీ సపోర్ట్ చేస్తున్నారు కదా అని వెళ్ళిపోతారు. అదే గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి మాత్రమే మనీ వేస్తే గనక అప్పుడు పిల్లలందరూ ఇక్కడే జాయిన్ అవుతారని చెప్పేసి చెప్పిందండి. దానికి ఒక అతను కామెంట్ పెట్టారు. ఇక్కడ కామెంట్ నేను పెడుతున్నాను, ఒకసారి చూడండి. ఏమని పెట్టారంటే, ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అయ్యేది మనీ ఎక్కువై కాదమ్మా, ఎడ్యుకేషన్ బాగుంటుందని అని. ప్రభుత్వ పాఠశాలలో ఎడ్యుకేషన్ బాగుంటే ప్రైవేట్ స్కూల్లో ఎవరు జాయిన్ చెయ్యరమ్మా, ఎవరికి డబ్బులు ఎక్కువై కాదు, కూలి పనికి వెళ్ళి చదివించుకునేవారు ఈ రోజుల్లో లక్షల్లో ఉన్నారు. ప్రభుత్వ టీచర్లు పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో ఎందుకు జాయిన్ చేయడం లేదు? ఎడ్యుకేషన్ బాగోలేదనే వాళ్లకు తెలుసు, వాళ్ళకి తెలుసు, ఒకసారి ఆలోచించండి అని చెప్పారు. దీనికి నేను ఇక్కడ చెప్తున్నాను, ఒకసారి వినండి. మీకు ఇది కరెక్ట్ అనిపిస్తేనే పూర్తిగా చూసి లైక్ చేయండి. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఏంటంటే ఇప్పుడు ఈయన చెప్పారు కదా, డబ్బులు ఎక్కువై కాదు గవర్నమెంట్ స్కూల్కి అని ఇంత ధైర్యంగా ఈయన ఇక్కడ కామెంట్ పెట్టారు. ఇదే ధైర్యం మీ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసి ఆ టీచర్స్ దగ్గర మీరు ఎందుకు సరిగ్గా చెప్పరు అని ఎందుకు అడగలేరు? నాకు అసలు అర్థం కావట్లేదు. ఇంకొకటి, ప్రైవేట్ స్కూల్స్ కన్నా గవర్నమెంట్ స్కూల్స్లో కన్నా ప్రైవేట్ స్కూల్లో బాగా చెప్తారు అని ఈయన డిసైడ్ అయిపోతున్నారు. మ్యాక్సిమం మీరు ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళి ఆ స్కూల్లో ఉన్న టీచర్స్ యొక్క క్వాలిఫికేషన్ డీటెయిల్స్ మాకు చూపించమని అడగండి. అక్కడ మీకు ఎంతమంది బీఈడీ టీచర్స్ ఉంటారో 1 నుంచి 5th వరకు 90% ఏ స్కూల్స్లోని బీఈడీ డిఎడ్ చేసిన వాళ్ళు ఉండరు, ఎక్కువ డిగ్రీ వరకే ఉంటారు. అదే గవర్నమెంట్ స్కూల్లో మీకు వెళ్ళండి, డిగ్రీ చేసిన వాళ్ళు ఉండరు, అందరూ క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. వాళ్ళ చేత పని చేపించుకోవాల్సింది ఎవరు? మనం ఇప్పుడు మనకి ఫ్రీ బస్ ఇచ్చారు. ఫ్రీ బస్ ఇచ్చినప్పుడు ఫ్రీ బస్లో మనం అడుగుతున్నాం కదా, మాకు ఫ్రీ బస్ అని చెప్పారు, మీరు ఎందుకు డబ్బులు తీసుకుంటున్నారు అని తిరిగి అడుగుతాం. రేషన్ అయినా 1 కేజీ బియ్యం తక్కువ ఇచ్చారనుకోండి, ఏంటి బియ్యం తక్కువ ఇస్తున్నావు, ఇక్కడ నెంబర్ ఉంది కాల్ చేసి చెప్తాను, నాకు ఆయన తెలుసు నాకు ఈయన తెలుసు అని చెప్తాం. ఇక్కడ వరకు బాగుంది. మనకి ఏది ఇచ్చినా సరే ఒక స్కీమ్, తల్లికి వందనం స్కీమ్ రాకపోతే వాలంటీర్నో లేకపోతే సచివాలయం స్టాఫ్నో అడుగుతాం. ఇంతమందిని ఈయన్ని అడుగుతాం. కానీ ఎంతో విలువైన 50,000 70,000 శాలరీస్ 30,000 పైనే ఉంటుంది ఒక్కొక్కరికి శాలరీ గవర్నమెంట్ స్కూల్లో. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ధైర్యం చేసి మా పిల్లలకి ఎందుకు మీరు సరిగ్గా చెప్పరు అని అడిగే ధైర్యం మాత్రం ఉండదు. ఆ ధైర్యం అక్కడ లేదు, కానీ ఇక్కడ వచ్చేస్తుంది మనకి. కామెంట్ పెట్టడం ఈజీ కదా, ఎందుకంటే వాళ్ళు రిప్లై ఇచ్చినా ఇవ్వకపోయినా మనం ఏదో పెద్ద గొప్ప అయిపోతాం. కామెంట్ పెట్టడం చాలా ఈజీ, కానీ స్కూల్కి వెళ్ళి మా పిల్లలకి చెప్పండి అని అడగాల్సిన బాధ్యత పేరెంట్స్ మీద ఉంది.
మీరు అడిగితే ఖచ్చితంగా టీచర్సు అసలు వెల్ అండ్ వెల్గా చెప్తారు. దయచేసి ముందు మీరు పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత సరిగ్గా చెప్తున్నారా లేదా అని ఈవినింగ్ వచ్చిన తర్వాత అడగండి. వాళ్ళు సరిగ్గా చెప్పట్లేదు అని చెప్తే ఏ సబ్జెక్ట్ చెప్పట్లేదు, ఎందుకు అర్థం కావట్లేదు అనేది స్కూల్లో పేరెంట్ టీచర్ మీటింగ్ వాళ్ళు పెట్టినా పెట్టకపోయినా మీరు వెళ్ళి అడగండి. అడిగితే ఎందుకు చెప్పరు? ఇన్ని చెప్తున్నావు మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నావు అంటారేమో. మా పిల్లలు ఫస్ట్ క్లాస్ నుంచి 10th వరకు, ఇప్పుడు 10th చదువుతున్నారు, ఇప్పటి వరకు కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుతున్నారు. మా పిల్లలు ఏదైనా సబ్జెక్ట్ అర్థం కావట్లేదని చెప్తే నేను వెళ్ళి ఖచ్చితంగా అడుగుతాను. నాతో పాటు నన్ను చూసి చాలామంది గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇలా అడిగే వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా బాగా చెప్తారు. చెయ్యాల్సింది మారాల్సింది మనమే. టీచర్స్ వాళ్ళ పిల్లల్ని జాయిన్ చేయమనండి, వాళ్ళు వీళ్ళు కాదు. నీకు అవసరం, నీ డబ్బు వేస్ట్ అవుతుంది ప్రైవేట్ స్కూల్లో, నువ్వు జాయిన్ చేయి, నువ్వు మార్చు, నువ్వు టీచర్స్ని గట్టిగా నిలబెట్టి అడుగు, కడిగే అవసరమైతే. కానీ ఇలాంటి కామెంట్స్ మాత్రం పెట్టొద్దు దయచేసి.